వాగ్దానాలు ఏంటండి వీళ్ళు చేసినాయి మంచిగున్న ప్రజలను మాకు ఓటేసే ఉద్దేశంలో ఉన్న ప్రజలను పచ్చి అబద్ధాలు టెంప్ట్ చేసి మోసం చేసి ఈ రాష్ట్ర ప్రజానికి కానీ మోసం చేసి దొంగ మాటలు చెప్పి మాయ మాటలు చెప్పి అర్రాసు పాటలు వాడినట్టు వాడినండి వేలం పాట వాడినట్టు కేసీఆర్ పదివేలు ఇస్తాడు రైతు బంధుకు మేము పదిహేను వేలు ఇస్తాము మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాం కేసీఆర్ కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలు ఇస్తాడు మేము తులం బంగారం కల్పిస్తాం మీరు పెన్లీ చేసుకోకుండా ఆపున్రీ ఇదే ప్రభుత్వం మీరు చెప్పినటువంటి మాటలు పెన్నీళ్ళు చేసుకుంటే వాళ్ళు ఆగిపోను మీరు నవంబర్లో వేసుకునే వాళ్ళు డిసెంబర్లో వేసుకుంటూ తులం బంగారం కూడా వస్తుంది ఉపన్యాసాలలో చెప్పినండి మా దగ్గర ఉన్నాయి క్యాసెట్లని ఇంకేం చెప్పిండ్రు పెన్షన్ తీసుకునే ముసలి వాళ్ళు ఉన్నారో నవంబర్లో తీసుకోకుండ్రి డిసెంబర్లో నాలుగు వేలు వస్తుంది తెల్లారే ఇంకేం మాట్లాడిండ్రు ఏంటి అది రెండు లక్షల నూ ఆపి నరికిండ్రు ఉరుకుండ్రి ఉరుకుండ్రి బ్యాంకుల పంట పోయి జల్దీ తెచ్చుకోండి ఇది ఒక్కటి కాదు అట్లా అర్రాస్ పడవాడినట్టే చివరికి విద్యార్థులకు పాపం పేద విద్యార్థులకు ఇండియా ఒక స్కూటీది కాద బాబు చానుని శాంతానంత నాలుగు వందల ఇరవై ఆమెలని చాలా ఉన్నాయి నేను కొన్ని హైలైట్ చేసి చెప్తున్నాను టెంప్ట్ చేయడంలో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇండియా మొత్తంలో ఎక్కడ చేయరండి మేము మొత్తం కూడా హండ్రెడ్ పర్సెంట్ సమ్మిళితమైన అభివృద్ధి మేము ముందుకు పోయినాం ఏక ఇట్లా ఏకపక్షంగా ఏకోన్ముఖంగా పోలే మేము ఆల్ ఫ్రంట్స్ కవర్ చేయాలని చూసినాం పే పేద పిల్లలు ఉంటారు వాళ్ళకి పాపం విదేశీ విద్య లేక లేక సీట్ వస్తుంది చదువుకోవాలని ఆశపడతారు పోలేరు వ్యక్తిగతంగా మమ్మల్ని అడిగితే మేము పార్టీగతంగానో వ్యక్తిగతంగా చేసేది కొంతమేరకు పాలసీగానే ఎందుకు చేయకూడదని చెప్పి పాలసీ నుంచి ఇరవై లక్షల రూపాయలు ఇచ్చింది ఎస్సీ ఎస్టీ పిల్లలు పోతే వాళ్ళకి అంబేద్కర్ పేరు అని పెట్టినాం బీసీ అబ్బాయిలు అమ్మాయిలు పోతే వాళ్ళకు జ్యోతిబా పూలే అని పేరు పెట్టినాం రకరకాలుగా మొత్తం మీద వాళ్ళకి ఇరవై లక్షల రూపాయలు ఇచ్చినాం అంటే ఎట్లాంటి ఇష్టం వచ్చినట్టు అది కూడా పెంచుతాం కేసీఆర్ పది లక్షలు ఇస్తే మేము పన్నెండు లక్షలు ఇస్తాం దళిత బంధు ఇత ఇన్ని అండి ఇష్టం వచ్చిన అంటే నోటికి మొక్కాలిగా అది కూడా వంద రోజుల లోపలనే ఇస్తాం ఆ కార్డులు వంచుడు సంతకాలు పెట్టి బాండ్ సంతకాలని ఇంటింటి కార్డులు వంచి మోతం శడ కోపం పెట్టారు దిక్కుమాలను దరిద్రమంతా నెత్తిన పెట్టి కంప్లీట్ ప్రజలను టెంప్ట్ చేసి ఇలా వడ్లు కొండలేరండి సన్ను మొత్తం బట్టలు ప్రతి ధాన్యానికి లిస్టు పెద్ద లిస్టు శాంతమైనంత లిస్టు ఇగో కందులకింత మినుములకింత పసుపుకింత పప్పుకింత మక్కదొన్నకింత అన్నిటికీ ఐదు వందలు బోనస్ అన్నిటికీ ఏమి దేనికి దిక్కు లేదు పత్తి కొనే దిక్కు లేదు బడ్లు కొనే దిక్కు లేదు ప్రైవేట్కి అమ్ముకుంటారు దోపిడీకి గురి అమ్ముకుంటారు పాపం ఏడ్చుకుంటే కన్న నీళ్ళు కుక్కుంటారు చివరికి వస్తే యూరియా సప్లై చేసి తెలివితేటలు లేవానండి మా గవర్నమెంట్ ఉన్నప్పుడు రైతులు గ్రామాలలో ఒక ఆటో రిక్షానికి డబ్బులు ఇచ్చి పది బస్తాలు తెచ్చి బాబు అంటే తెచ్చి ఇలా పడేసిపోతుండే వాడు పొలం కాడ ఇవాళ రైతులు రోజుల తరబడి గంటల తరబడి చెప్పులు పెట్టి బీఆర్ఎస్ లేకముందు చెప్పుల లైన్లు ఉండే బీఆర్ఎస్ ఉన్న రోజులు చెప్పుల లైన్లు మాయమైనవి మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ రాగానే మళ్ళీ ఇప్పుడు చెప్పుల లైన్లు స్టార్ట్ అయిపోయినాయి వరుస పెట్టి మళ్ళీ ఇప్పుడు ఏందో యాపో బోపో తెచ్చిండ్రు అది ఒత్తితే నడసలేదు పిక్తలేదు అది ఏ ఎరువు బస్తాకు యాప్ ఎందుక నాకు అర్థం కాదు ఇంకా ఆ యాప్లో కూడా నేను నాకు తెలియలేదు నేను రాత్రి కూడా చెప్పే ఆ యాప్లో అట ఇప్పుడు నేను నాకు పట్టి ఉందా అది ఎన్ని మాటలు ఇస్తారట సపోజ్ నాకు మూడు ఎకరాలు ఉంది మూడు ఎకరాలు ఉంటే ఎకరానికి రెండు బస్తాలు చొప్పున మూడు సార్లు ఇస్తారట అది నేను మూడు సార్లు పోవాలిగా ఆడికి పోవాలో నాకే తెలియదు మొట్టమూల యాపే దొరకదు కాలబెట్టి అది ఏదైనా చదువుకున్న పోరాన్ని పెట్టుకొని విని పట్టుకొని తిప్పలా అంటే కూడా యా పొత్తితే ఏమి కనబడుతుందట యాప్ ఒత్తితే ఏం కనబడుతుందట గో ఏ గోదాములో అని చెప్తారట అంటే ఇలా గజవాళ్ళలో చెప్తారు రేపు సిద్దిపేటలో చెప్తారు ఎల్లుండి సిరిసిల్లా చెప్తారు ఏ గోదామకి పోవాలి ఎటు పోవాలి ఇంతకన్నా జోకుంటుందా రైతులకు మండల కేంద్రంలో ఎరువుల దుకాణం ఉంటుంది తప్ప వాళ్ళ తాలూకా కేంద్రంలో ఉంటుంది ఎక్కువ ఎక్కువ వాళ్ళ సావుకారు ఉంటాడు ఇచ్చేటోడు ఉంటాడు అప్పించేటోడు ఉంటాడు మనం బాగా విస్తరించినమ్మా నేను ఏమంటున్నానంటే ఏడు వేల ఒక వంద కొనుగోలు కేంద్రాలు పెట్టినాం కదా వాళ్ళ ఊళ్ళో పోయి కొన్నాం కదా ధాన్యం నెత్తిన పెట్టుకొని వాళ్ళు అంగడికి వచ్చి ఈ మార్కెట్ కూడా బంద్ చేసినాం కదా అసలు రైతు సెంట్రిక్గానే మన పరిపాలన ఉండే కదా కంప్లీట్గా ఆ మొత్తం సాప్ పట్టేసారు ఇప్పుడు అరాసి పాడలు వాడి రెండుసార్లు రైతు బంధు కొట్టిండ్రు పెన్షన్ నాలుగు వేలు ఇస్తామని రెండు నెలల పెన్షన్ే కొట్టినరు చాలా భయంకరమైనటువంటి పరిస్థితి తీసుకొచ్చిండు రాష్ట్రంలో ఇంత దిక్కుమాలిన కథ నిరుద్యోగ అభివృద్ధి ఇస్తాము ఇవాళ మొక్కలు ఎన్ని అసలు హామీలు నిరుద్యోగ అభివృద్ధి ఇస్తాము తోకా ఇస్తాము నోటిఫికేషన్లు ఇస్తాము జాబ్ క్యాలెండర్లు ఇస్తాము విద్యా భరోసా కార్డు ఇక వాడు చూసిన వాడు అడ్డంపడే అయితే ఒకటే జనం ఇప్పుడు జరిగింది ఏంది టెంప్ట్ అయిపోయింది ఏమైందంటే యాక్చువల్లీ ఫ్యాక్ట్ ఏంటంటే ఇదే తెలంగాణ భవన్లో ఎన్నికలకు పోతున్నాం టూ థౌజండ్ ఫోర్టీన్ ఎన్నికల కమిటీ హామీల కమిటీ ఒకటి ఉండే మేనిఫెస్టో కమిటీ అది రాస్తాను దానిలోకి ఇద్దరు రిటైర్డ్ ఐఏఎస్ అధికారులు కూడా ఉండేటప్పుడు ఒక సందర్భం వస్తే నేను అడిగిన అసలు మనం పెన్షన్ ఎందుకు ఇస్తాం ప్రజలకు వై యు గివ్ పెన్షన్స్ ఎట్ ఆల్ ఎందుకు ఇవ్వాలి అసలు దానికి ఒక పరమార్థమో పర్పస్ ఉందా అగాధం వాటికని ఇట్లా పంచిపెట్టుడు అయింది అసలు మీ ఉద్దేశం ఏం సార్ అన్నారు అనుకోకుండా దురదృష్ట భాషతో కొందరు డెస్టిట్యూట్స్ అవుతారు కొందరు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అవుతారు ఇలా మంచిగానే ఉన్నాం ఏమో ఏమైనా ఒక యాక్సిడెంట్ అయితే కథను తెల్లారు మనం గలంగడైపోతాం కథలు లేని పరిస్థితికి వచ్చేస్తాం రకరకాలు ఉంటాయి వృద్ధాప్యం వస్తే పాపం వాళ్ళ పిల్లలు చూసిరి చూడకపోయిపోతమంది పట్టించుకొని లేని వాళ్ళు ఉంటారు అట్లాంటి వాళ్ళకు అనాహతలకు ఆర్ఫన్స్కు డిస్టిట్యూట్స్కు విధి వంచితులకు ఇచ్చేది పెన్షన్ అది ఎందుకు అది ఒక పరమార్థం ఉండాలి వాళ్ళు బిర్యానీ తినకున్నా పెద్ద గందరగోళం లేకున్నా కనీసం రెండు పూటలు పప్పు పచ్చి అన్నం తిని వాంజాల పండుకుంటట్టు పండుకున్నట్టు ఉండా మేరకు ఇవ్వండి అని చెప్పిన అప్పుడు ఒక ఆయన గోయల్ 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 షాప్ అని ఉండే ఐఏఎస్ ఆఫీసర్ ఆయన ఉప్పు కింత పప్పు కింద అని అన్ని రేట్లు లెక్క పెట్టి ఆరు వందల డెబ్బై రూపాయలు అయితే సరిపోతుంది సార్ అని నేను కావాలకి ఇచ్చేదానికి ఘోషించాను నా వైపు ఒక థౌసండ్ రూపీస్ పెట్టు పెద్ద కథ ఎందుకు ఆయన థౌసండ్ చేసాను దేనికన్నా కానీ థౌజండ్ రూపీస్ చేసినాం ఫస్ట్ సెకండ్ టర్మ్ నేను ప్రకటించాను మళ్ళీ మేము గెలిపించుకోని ఈసారి గెలిస్తే వెంటనే టూ థౌజండ్ రూపీస్ చేస్తామని చెప్పాను మొదలు థౌజండ్ కూడా అడగలే మా అంతర మేమే షూమోటోగా మాట్లాడి చెప్పి డే వన్ గవర్నమెంట్ ఇచ్చిన ఫస్ట్ క్యాబినెట్ని డిసైడ్ చేసి థౌజండ్ రూపీస్ పెట్టాం టూ హండ్రెడ్ టు థౌజండ్ థౌజండ్ టు టూ థౌజండ్ ఆల్సో ఫస్ట్ మంత్ని సెకండ్ టర్మ్లో మాకు గవర్నమెంట్ వస్తే ఫస్ట్ మంతే ఏ మంత్లో గవర్నమెంట్ వచ్చినా అదే మంత్లో టూ టూ థౌజండ్ రూపీస్ చేసినాం జనానికి అందించినాం జనం కూడా ఏమనుకున్నారు కేసీఆర్ రెండు అన్నప్పుడు నాలుగు అన్నడ ఇతడు కావచ్చు టెంప్టేతడు బాబు సహజంగా పేదవాళ్ళు కదా లేనివాళ్ళు కాబట్టి మనది కాదు సిని సబ్జెక్ట్ అది కాదు కదా ఈయన రెండిచ్చిండు కదా రెండు వందలు రెండు వేలు చేసిండు వీడి దాని నాలుగు వేలు చేస్తాడేమో అనే ఆశలో మా కోడేసే ఉద్దేశం ఉన్న ప్రజలు కూడా ఈ మాజల పడి పాపం టెంప్ట్ అయిపోయి గోల్మాల అయిపోయి ఓట్లు వేసిన ఇలా తలలు బాదుకుంటున్నారు తిడుతున్నారు భయంకరమణితులు తిడుతున్నారు నిన్న నేను హైదరాబాద్ వస్తున్నాను నిన్న నిన్న నేను ఫామ్ నుంచి బయలుదేరి వస్తుంటే ఒక పది చోట్ల ప్రామిస్ చెప్తున్నాను టెన్ ప్లేసెస్లో పక్కపండి వచ్చి ఒక కార్లో కూర్చున్న రెండు స్టీరింగ్ ఇచ్చి పెట్టి రెండు చేతులు మీదకి పెట్టిండు బాస్ మళ్ళీ మనం జల్దీ రావాలి మనమే వస్తున్నాము నెక్స్ట్ మనమే ఆయన దుంకుతున్నాడు ఆ మోటరు మోటర్ మోటర్ పైస్ వేస్తాడు వాడు పక్క మనం రుర్రుమన్నా పక్క మన వచ్చి వాడు వచ్చి నెక్స్ట్ మనమేసారి వచ్చేతున్నాం పోతుంటారు హైదరాబాద్ సిటీలో అనేక ప్లేసెస్లో కనీసం ఒక పది పన్నెండు ప్లేసెస్లో అటు చెప్తున్నాడు జనం అది దేనికి సంకేతం మీ మీద ప్రజలు విశ్వాసం కోల్పోతున్నారు రోజు రోజుకు మీ చర్యల వల్ల మీ పిచ్చి పనుల వల్ల ఇంకోటి ఏంది మీరు చేసే చర్యలు ఎట్లున్నాయి మొత్తం రియల్ ఎస్టేట్ బ్రోకర్ దందానేనా ఫార్మాసిటీ ఎందుకు వచ్చిందండి ఫార్మాసిటీ మాకు మా మా ప్రభుత్వం ఎందుకు వచ్చింది ఫార్మాసిటీ డి వీ బ్రింగ్ ఫార్మాసిటీ ఆల్ అనుకోకుండా కొన్ని ప్రాంతాలకు కొన్ని రాష్ట్రాలకు కొన్ని సందర్భాలు కలిసి వస్తాయి